అందరికీ హాయ్, నమస్తే, welcome back to vijjuvlogs. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్ sweetrecipe చెక్కర కొమ్ములు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మనం బయట రెగ్యులర్గా స్వీట్ షాప్లో కానీ బేకరీ షాప్లో కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, క్రంచీగా క్రిస్పీగా అలాగే షుగర్ కోటింగ్ తోటి చాలా బాగుంటాయి కదా. మరి అదే క్రంచీనెస్ తోటి అదే టేస్ట్ తోటి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ చక్కెర కొమ్ముల్ని, అది కూడా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే తక్కువ టైంలో అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అన్నమాట ఇది. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్పు మైదా పిండి వేసుకోండి. ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల కొమ్ములు క్రంచీగా వస్తాయి కాబట్టి స్కిప్ చేయకుండా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కాచి వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల కొమ్ములు గుల్లగా వస్తాయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోండి. చేతుల మధ్య ఇలా ముద్దగా ఫామ్ అవ్వాలి. అలా కాకుండా విరిగిపోతుంది అంటే మీరు వేసిన ఆయిల్ సరిపోలేదని ఇంకొంచెం వేయాలని అర్థం. అప్పుడు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తిరిగి కలుపుకోండి. నాకు ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. మరి సాఫ్ట్గా ఉండకూడదు, అలాగే గట్టిగా ఉండకూడదు. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నాననివ్వండి. మనం వేసుకున్న రవ్వ కూడా చక్కగా నానిపోతుందండి. చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. పిండి బాగా నానింది, అలాగే కొంచెం స్టిఫ్గా కూడా అవుతుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక టూ మినిట్స్ పాటు బాగా నీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ముద్దని పిండితో రెండు వైపులా డస్ట్ చేసుకుంటూ చపాతీలు రుద్దుకున్నట్లుగా రుద్దుకోవాలి. అయితే అంత పల్చగా రుద్దుకోకుండా కొద్దిగా మందంగా రుద్దుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం మందంగా పెట్టి రుద్దుకోండి. చూడండి, ఈ మాత్రం మందంగా ఉండాలి. ఇప్పుడు పిజ్జా కట్టర్ కానీ లేకపోతే నైఫ్ కానీ యూస్ చేసుకుంటూ కొమ్ములు కట్ చేసుకోవాలండి. మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా బయట అమ్మే వాటిలాగే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న కొమ్ముల్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ మొత్తము కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్గా ఉండకూడదు. కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను వన్ కప్ ఫ్లోర్తోనే చేస్తున్నాను కాబట్టి అన్నీ కూడా ఒకటేసారి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అలాగే ప్యాన్ని బట్టి కొమ్ములను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి టర్న్ అవ్వాలి, అప్పుడే అవి క్రిస్పీగా ఉంటాయండి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ పైకి తేలిన తర్వాత ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారా, ఇవి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిపోయాయి కదా. ఇప్పుడు వెంటనే వీటిని పక్కకు తీసేసుకొని మిగతా వాటిని కూడా నెక్స్ట్ బ్యాచ్ కింద వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. మీ టేస్ట్ని బట్టి హాఫ్ కప్ లేదా త్రీ ఫోర్త్ కప్పు షుగర్ వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు పైన వన్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకొని పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను షుగర్తో చేస్తున్నాను కదా, బెల్లంతో అయినా పాకం చేసుకోవచ్చు. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టి పాకం ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ కావాలంటే మీరు హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదండి, ప్లెయిన్గానే చేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా ముదురు పాకం వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా ముదురు పాకం వచ్చిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న కొమ్ముల్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కొమ్ములు పాకంలో వేసిన తర్వాత జస్ట్ ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని అలాగే వదిలేయకుండా చల్లారే వరకు కూడా అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే ఈ పాకం ఏదైతే ఉందో ఈ కొమ్ములకి బాగా పట్టుకుంటుంది. చూడండి, జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ పాకం అంతా కొమ్ములకి పట్టుకొని వాటిపైన ఒక వైట్ లేయర్ లాగా ఫామ్ అవుతుంది. పాకం అంతా పట్టుకునే వరకు ఇలాగే చేయండి. అంతేనండి, చక్కెర కొమ్ములు రెడీ అయిపోయినట్లే. ఇలా ప్రిపేర్ చేసుకున్న చక్కెర కొమ్ముల్ని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదండి, చక్కెర కొమ్ముల్ని బయట షాపుల్లో దొరికే వాటికి ధీటుగా అదే టెక్స్చర్ తోటి అదే టేస్ట్ తోటి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ మాత్రం నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సూపర్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ vijjuvlogs.